మాయ. మాయ అనే పదానికి నిర్వచనం దేనికైతే అస్తికత లేదో దానికి మాయ అని పేరు. నిజానికి ప్రపంచంలో రెండే రెండు వస్తువులు మాయ. ఒకటి చావు అనే భావన, రెండు నేను వేరే నువ్వు వేరే అనే భావన. చావు అన్నది అసలు ఎక్కడా లేదు. ఉన్నదల్లా ఆది అంతంలేని రూపాంతరీకరణ పరిణామ క్రమమే. ఎక్కడా చావులేదు అని తెలుసుకున్నవాడే మాయలోంచి బయటపడినవాడు. అలాగే అహం బ్రహ్మాస్మి తత్వమసి అంటే నేనూ అదే మరి నువ్వూ అదే, మమాత్మా సర్వభూతాత్మా అని తెలుసుకున్నవాడే మాయలోంచి బయటపడినవాడు. దేహాత్మ భ్రాంతి అంటే దేహమే నేను అన్న భ్రాంతి కలవాడు. ఆత్మే దేహం అన్న జ్ఞానం ఉన్నవాడే మాయ లేనివాడు. ధ్యానం ద్వారానే దేహభ్రాంతి తొలగుతుంది. ధ్యానం ద్వారానే మమాత్మా సర్వభూతాత్మా అని తెలుసుకుంటాం. బ్రహ్మర్షి పత్రీజీ.